ప్రపంచంలోనే అత్యంత విలాసవంతంగా జరిగినటువంటి వివాహంగా ఇటీవల అంబానీ పెళ్లి రికార్డు కావడం అనేది మనం చూసాము. Ananth Ambani అండ్ Radhika Merchant వివాహం ప్రపంచవ్యాప్తంగా ప్రముఖులు చాలామంది హాజరయ్యారు. ఇంకా మన సినీ తారలకు సంబంధించి చెప్పక్కర్లేదు. 5,000 కోట్ల రూపాయలు ఖర్చుతో చేసినటువంటి ఈ పెళ్లికి లభించినటువంటి బహుమతులు కూడా అంతే ఖరీదుగా ఉండడము, అందులోని cinema స్టార్లు పెళ్ళికి బెచ్చం పెడతారో లేదో తెలియదు కానీ వీళ్ళు ఇచ్చినటువంటి బహుమతులు సైతం కోట్ల రూపాయలు విలువైనవి కావడం అనేది ఒక విశేషంగా చర్చనీయమైనటువంటి అంశంగా మీడియాలో చక్కర్లు కొడుతోంది. ముఖ్యంగా చూస్తే కనుక ఈ పెళ్ళికి ఆ దంపతులకి sharukh khan 40 కోట్ల రూపాయల విలువైనటువంటి ఒక విల్లాని మన దేశంలో కాదు ఫ్రాన్స్లో కొని ఈ దంపతులకి కానుకగా విలాసవంతమైనటువంటి హనీమూన్ జరపడానికి వీలుగా మీకు బహుమతిగా ఇస్తున్నానంటూ sharukh khan 40 కోట్ల రూపాయల విలువైనటువంటి విల్లాని గిఫ్ట్గా ఇచ్చారు. ఇక మనం సాధారణంగా వెంకటేశ్వర స్వామి ఉత్సవాల్లో, ముఖ్యంగా బ్రహ్మోత్సవాల్లో ఊరేగింపులో స్వామికి పచ్చలహారం అలంకరిస్తూ ఉంటారు. ఆ పచ్చలహారం చాలా ఖరీదైంది, చాలా అందంగా ఉంటుంది. ఇటువంటి దాన్నే పోలినటువంటి ఒక పచ్చలహారాన్ని అమ్మాయికి కానుకగా ముఖ్యంగా మనం amithab bachchan ఫ్యామిలీ అంటే amithab bachchan దంపతులు, aishwarya rai, అభిషేక్ బచ్చన్ వీళ్ళందరి తరఫున కలిపి 20 కోట్ల రూపాయలు విలువైనటువంటి పచ్చలహారాన్ని అనంత్ అంబానీకి, రాధికా మర్చెంట్కి amithab bachchan ప్రజెంట్ చేశారు. ఇంకా చూస్తే కనుక 20 కోట్ల రూపాయలు విలువైనటువంటి రోల్స్ రాయిస్ కార్ని deepika పడుకొనే, రణబీర్ కపూర్ కలిపి ప్రజెంట్ చేశారు. ఇంకా 15 కోట్ల విలువైనటువంటి లొవైన్ sports బైక్ని సల్మాన్ ఖాన్, తనకు sports బైక్స్ అంటే ఇష్టం, అందువల్ల ఈ అనంత్కి ప్రజెంటేషన్గా 15 కోట్ల విలువైనటువంటి ప్రపంచంలో అత్యంత ఖరీదైనటువంటి వెహికల్గా అంటే మోటార్ బైక్గా పేరున్నటువంటి లొవైన్ sports బైక్ని సల్మాన్ ఖాన్ ఇచ్చాడు. ఇంకా 10 కోట్ల రూపాయలు విలువైనటువంటి మెర్సిడెస్ బెంజ్ కార్ని అలియా భట్, రణబీర్ కపూర్ ఇచ్చారు. ఇలా కోటి రూపాయలు పైన ఇచ్చినటువంటి విలువైనటువంటి కానుకల గురించి బయటికి ప్రచారం జరుగుతుంది. ఇంకా అక్షయ్ కుమారు వీళ్ళంతా కూడా cinema తారలు లక్షల్లోనే బహుమతుల్ని ప్రజెంట్ చేశారు. ముఖ్యంగా ఈ సెలబ్రేషన్కి వచ్చినటువంటి ప్రముఖులు, చాలా పెద్ద ప్రముఖులు అంటే సినీ స్టార్స్, ఇటువంటి సెలబ్రిటీస్కి 2 కోట్ల రూపాయల విలువైనటువంటి ప్రతి ఒక్కరికి 2 కోట్ల రూపాయల విలువైనటువంటి గిఫ్ట్ వాచ్ల్ని అంబానీ కుటుంబం రిటర్న్ గిఫ్ట్లుగా ప్రజెంట్ చేసింది. మన టాలీవుడ్ స్టార్స్ మాత్రం సైతం పెద్ద ఎత్తున హాజరయ్యారు. mahesh babu కావచ్చు, ram charan కావచ్చు, తర్వాత అటు నుంచి సూర్య, తమిళనాడులో చూస్తే సూర్య, వీళ్ళంతా హాజరయ్యారు. వీళ్ళు మాత్రం తెలుగు అంటే టాలీవుడ్, బాలీవుడ్లో చాలా పెద్ద పెద్ద గిఫ్ట్స్ వచ్చాయి. టాలీవుడ్, మాలీవుడ్, కోలీవుడ్ నుంచి చాలా ప్రముఖులు వచ్చారు. కానీ వీళ్ళు మాత్రం గిఫ్ట్లు ఇచ్చినట్లుగా ఇంతవరకు రికార్డ్ కాలేదు. ఒకవేళ ఇచ్చినా కూడా కోటి రూపాయలకి మించి ఉన్నటువంటి గిఫ్ట్లే మీడియాకి రిలీజ్ చేశారు. దీంతో ఈ గిఫ్ట్లు సైతము వేల కోట్ల రూపాయల్లోనే ఉండవచ్చు అనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. సాధారణంగా వివాహ క్రతువుల్లో అంటే ఇదివరకు ఒక 50-60 ఏళ్ల క్రితం చూస్తే కనుక కొత్తగా దంపతులు అయ్యేటటువంటి వాళ్ళకి అప్పట్లో ఇంత సంపన్నవంతమైనటువంటి విలాసవంతమైన జీవితం ఉండేది కాదు. వ్యవసాయ ఆధారమైనటువంటి కుటుంబాలు ఉండే కనుక కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు కుటుంబానికి అవసరమైనటువంటి సామగ్రి అంటే వస్తువులు గట్రా సమకూర్చుకోవడం కష్టం కనుక ఈ పెళ్లికి హాజరైనటువంటి వాళ్ళు సాధారణంగా ఇంట్లో వంట సామాన్లు, ఫ్యాన్లు, ఇటువంటి అంటే అలంకరణ వస్తువులు ఇలాంటివి ఇచ్చేవారు. అది ఒక సంప్రదాయంగా మారి తర్వాత కాలంలో గిఫ్ట్ చెక్కులు ఇవ్వడం, అంటే ఈ వస్తువులు వాళ్ళకి నచ్చినవి కొనుక్కుంటారు, గిఫ్ట్ చెక్కులు ఇవ్వడం, డబ్బులు బహుమతిగా చదివించడం ఇలాంటివి వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీ ఆ సంప్రదాయాన్ని గుర్తు చేసే విధంగా అంబానీ కుటుంబానికి పెద్ద ఎత్తున కానుకలు రావడం అనేది ఒక విశేషం.